కాశీలో 9 రోజులు నిద్ర చేయాలనుకునే వారి కోసం స్పెషల్గా ఈ వీడియో సేవ్ చేసుకుని షేర్ అయితే చేయండి. ఈ సంక్రాంతి సెలవులకు మన అనంతపురం శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు 12 రోజులు కాశీ రైలు యాత్ర ప్రోగ్రామ్ అయితే వేస్తున్నారు. మరి టికెట్ ప్రైజెస్ ఒకరికి 16,000 రూపాయలు మాత్రమే. అడ్వాన్స్ 5,000 రూపాయలతో పాటు ఆధార్ కార్డ్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. మరి ఈ రైలు యాత్ర జనవరి 11, 2026 అయితే ఉంటుంది. మరి ఈ యాత్రకు ఆంధ్ర వారే కాకుండా తెలంగాణ వారు కూడా ఈ రైలు యాత్రను అయితే బుక్ చేసుకోవచ్చు. మరి వీరు చూపించే ప్లేసెస్ ప్రయాగరాజ్, కాశీ, 64 ఘాట్ల దర్శనం, గంగాహారతి, అయోధ్య శ్రీరాముని మందిరంతో పాటు మొత్తం 24 ప్రదేశాలు అయితే చూపిస్తారు. అలాగే వీళ్ళు ఉదయం కాఫీ, టిఫిన్, 2 పూటల భోజనం మరియు పూటకి 1 లీటర్ వాటర్ బాటిల్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. వీరి ఆఫీస్ అడ్రస్ అనంతపురం సూర్యనగర్ సర్కిల్, ఎగ్జాక్ట్ గా కళ్యాణ్ జ్యువెలర్స్ ఆపోజిట్ లోనే ఉంటుంది శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.